తల్లిదండ్రులు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, అక్కచెల్లెలు ఉండొచ్చు, కానీ నీ జీవితంలో కొదువ తీర్చడం వారి వల్ల కాకపోవచ్చు కొన్ని విషయాల్లో. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? దేవుని యొద్దకు వెళ్ళు, ఆయన నీ కొదువులన్నీ తీర్చగల సమర్థుడై ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో అధ్యాయము. ఇక్కడ హన్న ఆవిడ ఏడుస్తూ ఉంది, ఆవిడ దుఃఖంతో ఉన్నది, ఆమెను అవమానపరిచే వాళ్ళు ఎక్కువైపోయారు, ఆమె బాధను తీసివేసే వాళ్ళు ఎవరూ లేరు, ఆమె అవమానాన్ని కొట్టివేసే వాళ్ళు ఎవరూ లేరు, ఎవరూ తీసివేయలేని పరిస్థితి. సంతానం లేని ఆవిడ, నా సమస్యలకి వీళ్ళు ఎవరూ పరిష్కరించలేరు, అందరూ నా చుట్టూ ఉన్నా ఎవరూ నా యొక్క కొదువుని తీర్చడం వీరి వల్ల కాదు. ఇక్కడ వాక్యంలో మనం చూస్తే హన్నా కూడా అంటుంది, నా బాధలు వీళ్ళు ఎవరు తీస్తారు, నా కష్టం వీళ్ళు ఎవరు తీరుస్తారు, ఎవరూ తీర్చలేరు. అందుకని ఏలీ నా ఏలినవాడా, నేను మత్తేమి సేవించలా, నా దేవుని యొక్క సన్నిధిలో బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడుస్తున్నా. అందరూ ఉన్నారు కానీ ఆమె కొదువు వాళ్ళు తీర్చలేని పరిస్థితి, చేతులు ఎత్తేశారు. ఇప్పుడు అన్నీ చేయగలిగిన వాడు ఎవరు?